మరి ఈ లోక కళ్యాణం కోసం అందరూ తనను తాను సృష్టించుకుంటారట. మనం లోక కళ్యాణం కోసమే ఈ భూమి మీదకి వస్తామని చెప్తున్నాడు. ఇంకా ఎంత చక్కగా చెప్తున్నాడు. ఒకానొక పరమాత్మ అంటే కృష్ణుల వారు, వ్యాసుల వారు అందరితో అధర్మం పెరిగిపోయినప్పుడు సత్యం మర్చిపోతారు. అధర్మం ఎప్పుడైతే పెరిగిపోతుందో, ఇప్పుడు సత్యం ఎవరికన్నా గుర్తుందా? అసలు సత్యం అంటే ఏంటిదో మర్చిపోయినాం. సత్యం అంటే నిజం మాట్లాడడం అనేది ప్రాపంచికం అండి. ఇప్పుడు ఒక విషయం తెలుసుకుందాం, వినండి. సత్యం అంటే ఏంటిదంటే మీరు ఏం చెప్తారంటే నిజం మాట్లాడడం మేడం అంటారు. నిజం మాట్లాడడం అంటే ఏంటిదంటే ప్రాపంచికం వరకే ఆగిపోతుందండి. కానీ నిజము సత్యం అంటే ఏంటిదంటే నాశనం కాని దాన్ని సత్యము అంటాం. మరి నాశనం కానిది ఏంటిదంటే మనలో ఉన్న పరమాత్మ స్థితి, మనలో ఉన్న ఆత్మ, అది ఆధ్యాత్మికం. అందుకే కదా రెండు అన్నాం, ప్రాపంచికం, ఆధ్యాత్మికం. ప్రాపంచికంలో నిజం మాట్లాడము సత్యము అని ఆగిపోయినాం అక్కడ. అవో అబద్ధాలు ఆడద్దు, నిజమే మాట్లాడాలా, అంతవరకే సత్యం అని ఆగిపోయినాం. కానీ సత్యం అనేది ఒకటి ఉంది అని గురువు వచ్చి చెప్పేదాకా మనకు తెలియదు. ఆత్మ ఉంది, ఆత్మ సత్యం, నిత్యం, శాశ్వతం అని మనకు తెలియదు. అది ఒరిజినల్ సత్యం. అంటే నిజం అంటే ప్రాపంచికం, సత్యం అంటే ఆత్మ. ఈ రెండింటికి తేడా ఇంత ఉంటుందండి. నిజం చెప్పినంత మాత్రాన సత్యం తెలుసుకున్నట్టు కాదు, అది ప్రాపంచిక జీవితానికి ఫుల్ స్టాప్. ఆత్మ గురించి నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో పరమాత్మకి దగ్గరైతావో, అప్పుడు పరమాత్మ దగ్గరైన కొద్దీ నీకు మోక్షం వస్తుంది. అది ఆత్మే సత్యము, ఈ ఆత్మే ఆ పరమాత్మ. దేవుడు వేరంటూ లేడు, దేవుడు నాలో, నీలో, అందరిలో, అన్నింటిలో ఉన్నాడన్న సత్యం తెలుసుకోవడమే సత్యం అంటే. మనం ఏం తెలుసుకోవట్లేదు, దేవుడు వేరున్నాడు, మనం వేరున్నాము. మనం ఏం చేస్తాం, ఒక కర్ర కర్ర ఒక కోడిని కోస్తాం, ఒక మేకను కోస్తాం. ఏం చేస్తాం? ఇది దేవునికి ప్రసాదం అంటాం. మూర్ఖులం. అసలు గోల్కొండలో, హైదరాబాద్ గోల్కొండలో అమ్మ ఒక నగరం ఉంది. అక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం కింద ఒక పలక ఉంది. ఆ పలకలో ఏమని రాసి ఉందో తెలుసా? మీరు కావాలంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు, గోల్కొండ వెళ్ళినప్పుడు అమ్మవారి విగ్రహం కింద ఒక పలక ఉంటుంది. ఆ పలకలో ఏం రాసిందంటే ప్రతి ప్రాణి దైవ స్వరూపము అని రాసింది ఉంది. ప్రతి ప్రాణిలో దైవం ఉంది అని రాసింది ఉంది. మరి దైవం ప్రతి ప్రాణిలో ఉన్నప్పుడు మళ్ళీ మనం వాటిని కోసి ఇది భగవంతుని ప్రసాదం అని పెట్టేస్తున్నాం.
మనం తినడానికి పెడుతున్నాం. ఏ దేవి దేవత ఏ రక్తప్పుడు తినదండి. అది పోషవ కానీ మైషవ కానీ మారేవ కానీ పేర్లు అలా ఉన్నాయి తప్ప వాళ్ళు తినేటోళ్ళు కాదండి. తన బిడ్డల్ని తాను తినరండి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నంటే అధర్మం ఎప్పుడైతే పెరిగిపోతుందో సత్యం నాశనం అవుతుంది, సత్యం మరుగున పడిపోతుంది. అందుకనే అధర్మం పోకుండా ధర్మం మనం పాటిస్తే సత్యం బయటపడుతుంది. ఆ సత్యం కోసమే ఎందరో భూమి మీదకి యోగులు వచ్చి మరి ఎందరో యోగులు మనకి అర్థాన్ని అంతరార్థాన్ని చూపిస్తున్నారు. మరి ఇలాంటి యదా యదా హి ధర్మస్య, ఎప్పుడైతే ధర్మం సన్నగిల్లుతుందో, యదా యదా హి ధర్మస్య, ఎంత చక్కగా చెప్తున్నాడు. గ్లానిర్భవతి భారత, ఎప్పుడైతే భారతదేశంగా ప్రపంచం మొత్తంలో ఎప్పుడైతే ధర్మం సన్నగిల్లుతుందో, అభ్యుత్థానం అధర్మస్య, నన్ను నేను ఈ సృష్టి మీద సృష్టించుకుంటాను, తదాత్మానం సృజామ్యహం. అందుకనే ఓ అర్జున, ఎప్పటికప్పుడు నేను భూమి మీదకి ధర్మం అంటేనే దైవము.